శకునాలు చెప్పే బల్లి కుడితిలో పడ్డట్టయింది జన్సురాజ్ పార్టీ అధినేత, మాజీ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్ పరిస్థితి. ఎన్నికలకు ముందు ఆయన రెండు జోస్యాలు చెప్పారు. ఒకటి తన సొంత పార్టీ గురించి, మరొకటి నితీష్ కుమార్ సారథ్యంలోని జేడీయూ గురించి. అయితే ఆకాశం లేకపోతే పాతాళం అంటూ జేఎస్పీపై ఆయన చెప్పిన ఎన్నికల జోస్యం 100కి 100% ఫలించింది. సొంత పార్టీని ఒక్క సీట్లో కూడా పీకే గెలిపించుకోలేకపోయారు. ఇక జేడీయూ విషయానికి వస్తే ఆ పార్టీ 25 స్థానాలకు మించి గెలవలేదని చెప్పిన జోస్యం వికటించింది. జేడీయూ గెలుపు 80 స్థానాలను మించిపోయింది. ఐపాక్ వ్యవస్థాపకుడిగా నరేంద్ర మోదీతో మొదలుకొని నితీష్ కుమార్, మమతా బెనర్జీ, కేజ్రీవాల్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఉద్ధవ్ ఠాక్రే, ఎంకే స్టాలిన్ వంటి ఎందరో నేతలకు అధికారం దక్కడంలో ఎన్నికల వ్యూహకర్తగా కీలక పాత్ర పోషించారు. 2015లో బీహార్ సీఎంగా తిరిగి అధికారాన్ని చేపట్టడంలో సాయపడిన పీకేకు జేడీయూ అధినేత నితీష్ కుమార్ తన సలహాదారుగా నియమించుకుని కేబినెట్ హోదా కూడా కట్టబెట్టారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది.